హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో expected civil cut off twenty twenty ఫోర్కి సంబంధించి కృష్ణా జిల్లాకు సంబంధించి మనము క్లియర్గా క్లారిటీగా చూద్దాం ఫ్రెండ్స్. అంటే ఒక రెండు వేల పదహారుకు సంబంధించి, రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి, రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి ఆ యొక్క నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య, ఆ యొక్క కట్ ఆఫ్ ఒకసారి చూసుకొని మనం ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఒక కట్ ఆఫ్ అనేది మనము ఎనాలిసిస్ చేద్దాము. ముందుగా రెండు వేల పదహారులో చూసినట్లయితే పోస్టుల సంఖ్య చూసినట్లయితే నూట డెబ్బై తొమ్మిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఆ యొక్క నూట డెబ్బై తొమ్మిది పోస్టులకు గాను కట్ ఆఫ్ చూస్తే ఓసీ అభ్యర్థులకు నూట ఇరవై ఐదు ఉంది, ఉమెన్స్కి అయితే నైంటీ ఉంది, ఏ అభ్యర్థులకు బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్, ఉమెన్కు డెబ్బై తొమ్మిది ఉంది. అదేవిధంగా బీసీబీ అభ్యర్థులకు వన్ వన్ సెవెన్, ఉమెన్స్కి ఎయిటీ త్రీ ఉంది. బీసీసీ అభ్యర్థులకు వన్ నాట్ వన్ ఉంది. బీసీడీ అభ్యర్థులకు వన్ వన్ ఎయిట్, ఉమెన్స్కి అయితే ఎయిటీ ఫైవ్, బీసీఈ అభ్యర్థులకు వన్ నాట్ ఫైవ్ ఉంది, ఉమెన్స్కి అయితే ఎయిటీ నైన్ ఉంది. ఎస్సీ అభ్యర్థులకు వచ్చేసి వన్ వన్ ఫోర్ ఉంది, ఎయిటీ ఉంది ఉమెన్స్కు. ఎస్టీ సారీ ఎస్సీ అభ్యర్థులకు, ఎస్టీ అభ్యర్థులకు వన్ నాట్ సిక్స్ ఉంది, ఉమెన్కు ఎయిటీ ఫైవ్ ఉందండి. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే టోటల్గా పోస్టులు వచ్చేసి నైంటీ ఉన్నాయి. ఓసీ అభ్యర్థులు కట్ ఆఫ్ చూసినట్లయితే వన్ ట్వంటీ త్రీ ఉంది. ఇక్కడ కొంచెం పేపర్ అనేది కొంచెం ఈజీగా ఉంది కాబట్టి ఫైవ్ మార్క్స్ ఎక్కువ వెళ్ళింది. ఇక్కడ తగ్గింది కాబట్టి పేపర్ కష్ట కష్టంగా ఉంది కాబట్టి ఒక త్రీ ఫోర్ మార్క్స్ తగ్గిందండి. ఈసారి పేపర్ ఎలా ఇచ్చినా కూడా నేను ఇప్పుడు చెప్పబోయే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అలానే ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి O C cut off one twenty three, ఉమెన్స్కు hundred ఉంటుంది. ఏ ఏ బీసీఏ అభ్యర్థులకు వన్ ట్వంటీ ఉంది, ఎయిటీ సిక్స్ ఉంది ఉమెన్స్కు. బీసీబీ అభ్యర్థులకు వన్ వన్ నైన్ ఉంది, ఉమెన్స్కి అయితే నైంటీ ఎయిట్ ఉంది. సి అభ్యర్థులకు వన్ వన్ నైన్ ఉంది. ఆ యొక్క రెండు వేల పద్దెనిమిదిలో ఇంత కట్ ఆఫ్ వెళ్ళడానికి కారణం ఏంటంటే ఒకటే కారణం, ఆ యొక్క నోటిఫికేషన్లో ఆ యొక్క డిస్టిక్ సంబంధించి బీసీసీ అభ్యర్థులు ఎక్కువగా ఉన్న ఉన్నప్పుడు, పోటీ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా కట్ ఆఫ్ వెళ్ళి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా. యాక్చువల్గా అయితే బీసీసీ అభ్యర్థి చాలా తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. బీసీడీ అభ్యర్థులకు వన్ ట్వంటీ, ఉమెన్స్కి అయితే ఎయిటీ సిక్స్. అదేవిధంగా ఈ అభ్యర్థులకు అయితే వన్ నాట్ ఎయిట్, ఉమెన్స్కి అయితే ఏం లేదు. ఎస్సీ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్, ఉమెన్కి వచ్చేసి నైంటీ ఉంది. ఎస్టీ అభ్యర్థులకు వన్ వన్ ఫోర్, ఉమెన్స్కి అయితే నైంటీ వన్. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో మనకు పోస్టుల సంఖ్య వచ్చేసి మనకు నూట యాభై పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క నూట యాభై పోస్టులకు గాను ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎలా ఉంటుందంటే ఓసీ అభ్యర్థులు అయితే వన్ ట్వంటీ త్రీ నుండి వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుందండి. ఎంత కఠినంగా ఇచ్చినా, ఎంత ఈజీగా ఇచ్చినా ఎంతకంటే దాటిపోదు. అంటే ప్లస్ అయ్యే అవకాశము మనకు లేదు, మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ ప్లస్ అవడానికి అవకాశం లేదు. ఓకేనండి. మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది, మైనస్ వన్ కానీ మైనస్ టూ కానీ అంతకంటే తగ్గదు. ఓకేనండి. ఉమెన్స్కి అయితే నైంటీ త్రీ నుండి నైంటీ ఫైవ్, బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ సెవెన్ నుండి వన్ వన్ నైన్ ఉండాలి. ఉమెన్స్కి అయితే సెవెంటీ నైన్ నుండి ఎయిటీ టూ ఉండాలి. అదేవిధంగా బీసీబీ అభ్యర్థులకి అయితే వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ సెవెన్ ఉండాలి. అదేవిధంగా ఉమెన్స్కి అయితే ఎయిటీ టూ నుండి ఎయిటీ ఫైవ్ ఉండాలి. బీసీసీ అభ్యర్థులకైతే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ నాట్ ఎయిట్ ఉండాలి. బీసీడీ అభ్యర్థులకైతే వన్ వన్ ఎయిట్ నుండి వన్ ట్వంటీ ఉండాలి. ఉమెన్స్కి అయితే ఎయిటీ టూ నుండి ఎయిటీ ఫోర్ ఉండాలి. ఈ అభ్యర్థులకైతే వన్ నాట్ త్రీ నుండి వన్ నాట్ ఫైవ్ ఉండాలి. ఉమెన్స్కి అయితే ఎయిటీ టూ నుండి ఎయిటీ ఫోర్ ఉండాలండి. అదేవిధంగా నెక్స్ట్ ఎస్సీ అభ్యర్థులకైతే వన్ వన్ టూ నుండి వన్ వన్ ఫోర్ ఉండాలి. ఉమెన్స్కి అయితే ఎయిటీ నుండి ఎయిటీ టూ ఉండాలి. అదేవిధంగా ఎస్టీ అభ్యర్థులకైతే వన్ నాట్ ఎయిట్ నుండి వన్ వన్ జీరో ఉండాలి. ఉమెన్స్కి అయితే ఎయిటీ ఫోర్ నుండి ఎయిటీ సిక్స్ అండి. ఇది ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క కట్ ఆఫ్ రేంజ్లో కానీ మీ యొక్క స్కోర్ కానీ ఈ విధంగా రీచ్ అయినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్గా జాబ్కు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టార్గెట్ మీ స్కోర్ ఈ యొక్క టార్గెట్ చేసుకుని ఈ యొక్క స్కోర్ను మీరు ప్రిపరేషన్ కానీ కంటిన్యూ చేసినట్లయితే, అంటే ఇంకా మీరు ఇంకా డెప్త్గా, అంటే ఇప్పుడు అందరూ ఇంకా ఈవెంట్స్ జరగలేదు కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు కానీ మీ యొక్క ప్రిపరేషన్ కానీ ఈ యొక్క స్కోర్ లెవెల్లో కానీ మెయింటైన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కృష్ణా డిస్టిక్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి మనం విశాఖపట్నం జిల్లా గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి friends. Thank you, thank you so much.